Hello guys, welcome to Share Your Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభావ చెప్పారు. మొత్తానికైతే గత ప్రభుత్వం aasara పింఛన్గా, ఇప్పుడున్న ప్రభుత్వం చేయూత పింఛన్గా మనకైతే పింఛన్ అయితే పంపిణీ చేస్తుంది. కాబట్టి ప్రజలకి ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ అయితే ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. aasara పింఛన్ కాస్త చేయూత పింఛన్గా మార్చి వృద్ధులకు వితంతుకు 4,000, దివ్యాంగ 6,000 చొప్పున పింఛన్ అయితే జమ చేస్తామని చెప్పారు. కాబట్టి అంటే డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. కాబట్టి మొత్తానికి అయితే శుభావం చెప్పొచ్చు. ఎలక్షన్ ఇచ్చిన హామీ ప్రకారం కొత్త పింఛన్తో పాటు పింఛన్ కూడా పెంచి ఇవ్వబోతున్నారు. మనకైతే సెప్టెంబర్ నెల సంబంధించింది, అలానే మనకైతే అక్టోబర్ నెల సంబంధించింది, ఈ రెండు నెలలకు సంబంధించి డబ్బులు విడుదల చేయబోతున్నారు. కాబట్టి ఎప్పుడు విడుదల చేస్తారు, ఎవరు విడుదల చేస్తారు దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన బిలహం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభవార్త చెప్పారు. మొత్తానికైతే aasara pension కాస్త చేయూత పింఛన్గా మార్చి వృద్ధులకు వితంతుకు 4,000, దివ్యాంగ 6,000 చొప్పున పింఛన్ అయితే పెంచి అలాగే కొత్త పింఛన్ కూడా ఇవ్వబోతున్నారు. మనకైతే ఎలక్షన్స్ టైంలో కాంగ్రెస్ అయితే హామీ అయితే ఇచ్చింది కాబట్టి హామీ ప్రకారంగా మనకైతే ఈ డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. ఇప్పటికే అధికారులు అయితే రాష్ట్ర వ్యాప్తంగా సర్వే కూడా పూర్తి చేశారు. ఎందుకంటే గత ప్రభుత్వంలో అర్హత లేని వాళ్ళకైతే చాలా మందికి పింఛన్ అయితే ఇచ్చారనేసి ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ అయితే విమర్శ అయితే చేసింది. కాబట్టి ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే అర్హత ఉన్న వాళ్ళకైతే లిస్టులో పేరు చేర్చి, అర్హత లేని వాళ్ళకైతే లిస్టు నుంచి పేరు తీసేసి మొత్తానికైతే నివేదిక పూర్తి చేశారు. ఆ నివేదిక సీఎం కూడా సమర్పించారు అధికారులు. మొత్తానికి అయితే సర్వం సిద్ధం చేశారు. కాబట్టి ఈ నేపథ్యంలో ఈ రోజు అయితే aasara pension కాస్త చేయూత పింఛన్గా మార్చి పింఛన్ అయితే పెంచి ఇవ్వబోతున్నారు. వృద్ధులకు వితంతుకు 4,000, దివ్యాంగ 6,000 చొప్పున సెప్టెంబర్ నెలకు సంబంధించింది, అక్టోబర్ నెలకు సంబంధించింది, ఈ రెండు నెలలకు సంబంధించింది డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు మరి కాసేపట్లో. కాబట్టి మీరైతే సిద్ధంగా అయితే ఉండండి. కాబట్టి మనకైతే ఈ రెండు నెలలకు సంబంధించింది అయితే పింఛన్ అయితే పెంచి ఇవ్వబోతున్నారు. ప్రతి నెల మనకైతే ఇదే విధంగా డబ్బులు అయితే ఇస్తారంట. వృద్ధులకు వితంతుకు 4,000, దివ్యాంగ 6,000 చొప్పున. ఎందుకంటే కొత్త పింఛన్ అయితే పెంచారు కాబట్టి ఈ నేపథ్యంలో ప్రతి నెల ఇదే విధంగా పింఛన్ అయితే ఇస్తారు. కాబట్టి మీరైతే ఈ పింఛన్ ఎక్కడి నుంచి తీసుకోవచ్చు. కొంతమంది ఉపాధి కోసం పక్క రాష్ట్రాలకి, పక్క జిల్లాలకి వెళ్తారు కాబట్టి మళ్ళీ పింఛన్ కోసం అదే పనిగా సొంత ఊరికి రావాల్సిన అవసరం అయితే లేదు. ఎక్కడి నుంచైనా పింఛన్ తీసుకోవచ్చు. ఇది ఈ నెల నుంచే మనకైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయించింది. కాబట్టి మొత్తానికి అయితే చేయూత పథకం కింద మనకైతే పింఛన్ అయితే మరి కాసేపట్లో జమ చేయబోతున్నారు. సెప్టెంబర్ నెలకు సంబంధించింది, అక్టోబర్ నెలకు సంబంధించింది. చాలా మందికి అయితే ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మిలహం చేసుకోండి. Thank you watching. Thank you.